తెల్ల రేషన్ కార్డులు వెంటనే మంజూరు చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ సివిల్ సప్లైస్ కార్యాలయం, కమిషనర్ కార్యాలయం ఎర్రమంజిల్ వద్ద ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది.
ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక సందర్భాల్లో గత బీఆర్ఎస్ వైఆర్ఎస్ గవర్నమెంట్
రేషన్ కార్డులు ఇవ్వలేదు.
10 సంవత్సరాల్లో మేము మాకు ఓటేయండి, మాకు ఓటేసిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హులైన పేద ప్రజలందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులు ఇస్తాము అని చెప్పేసి అన్నారు. మరి ప్రజాపాలన జరిగింది. ఆ ప్రజాపాలన సందర్భంగా కూడా అప్లికేషన్లు తీసుకున్నారు. మళ్ళీ అవి కాకుండా మీ సేవలలో పెట్టమని చెప్పేసి అన్నారు. మరి మీ సేవలలో కూడా ఈరోజు దరఖాస్తులు పెట్టారు. మరి ఆ దరఖాస్తులు పెట్టిన వాటన్నిటిని కూడా ఈరోజు సర్వే చేసి ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర దాటిపోయింది. మరి ఈరోజు హైదరాబాద్లో ఉన్న సిఆర్ఓ గారిని కలిస్తే మాకు అప్లికేషన్స్ వచ్చినాయి, కానీ మా దగ్గర మాత్రం స్టాఫ్ లేదు, మేము సర్వే చేయడం కోసానికి జిహెచ్ఎంసీ వాళ్ళకి అదనపు స్టాఫ్ కావాలి అని చెప్పేసి అడిగాము, వాళ్ళు ఇంకా ఏం నిర్ణయం చేయలేదు అని చెప్పేసి ఈరోజు సిఆర్ఓ గారు చెప్తా ఉన్నారు. మరి సిఆర్ఓ గారు ఆ రకంగా చెప్తే మరి వచ్చిన దరఖాస్తులు ఏమో లక్షల్లో ఉన్నాయి, మరి మీ రోజేమో వందల్లో కూడా ఈరోజు ఒక రోజుకి సర్వే పూర్తి చేయట్లేదు. మరి ఈ సర్వే ఎప్పుడు పూర్తి చేస్తారు, ఈరోజు పేద ప్రజలకి ఏ రోజు రేషన్ కార్డులు ఇస్తారు అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎంగా ప్రశ్నించడం అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు తెల్ల రేషన్ కార్డుల పైన ఈరోజు సన్న బియ్యం ఇస్తుంది గవర్నమెంట్. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మాకు కూడా సన్న బియ్యం వస్తుందేమో అని చెప్పేసి ఈరోజు ప్రజానీకం అంతా కూడా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉన్నది. అందుకని ఈ రోజు కమిషనర్ గారిని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరందరూ కూడా గ్రేటర్ హైదరాబాద్ సంబంధించింది అదనపు సిబ్బందిని కేటాయించండి. కేటాయించి ఏవైతే దరఖాస్తులు వచ్చినాయో ఆ దరఖాస్తులను వెంటనే సర్వే పూర్తి చేయించండి. పూర్తి చేసి అందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం కూడా చెప్పింది, మేము ఉగాది వరకు అందరికీ రేషన్ కార్డులు ఇచ్చేస్తామన్నారు. ఉగాది అయిపోయింది, ఈరోజు జూన్లోకి వచ్చేసాం మనం. మరి ఉగాది ఎప్పుడుండే? మార్చిలో ఉండే. మరి జూన్లో అంటే వాళ్ళు చెప్పి కూడా వాగ్దానం చేసి కూడా 3 నెలలు దాటిపోయింది. మరి ఈ రోజు ఏం చేయాలి ప్రజలు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇక దాంతో పాటు రేషన్ కార్డులకు సంబంధించింది గతంలో ఎవరైతే తల్లిదండ్రుల దగ్గర ఆడపిల్లల పేర్లు ఉన్నాయో ఆ ఆడపిల్లల పేర్లు తొలగించుకుంటూనే కొత్త అప్లికేషన్ తీసుకుంటామంటున్నారు. మరి కొత్త అప్లికేషన్లు తీసుకునేటోళ్ళు మీరు వెంటనే ఈరోజు రేషన్ కార్డులు ఇస్తున్నారా అంటే ఈరోజు వెంటనే రేషన్ కార్డులు ఇస్తున్న పరిస్థితి లేదు. మరి ఒక రేషన్ కార్డులో ఈరోజు పెన్షన్లకు సంబంధించిన ప్రాబ్లం ఉంది, ఆరోగ్యశ్రీకి సంబంధించిన ప్రాబ్లం ఉంది, స్కాలర్షిప్లకు సంబంధించిన ప్రాబ్లం ఉంది, అన్ని రకాలకు సంబంధించింది ప్రభుత్వ పథకాలకి ఈరోజు రేషన్ కార్డును ఈరోజు ప్రామాణికంగా ఈరోజు తీసుకుంటున్న పరిస్థితి ఉన్నది. మరి మొట్టమొదటి పేరే తొలగించేసిన తర్వాత రేపు ఏదైనా అవసరం వచ్చేస్తే ఈరోజు ఏ రకంగా వాళ్ళు రేషన్ కార్డులో పేరు లేని వాళ్ళు ఆ ఏ రకంగా ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్లను ఉపయోగించుకుంటారు అని చెప్పేసి కూడా ఈ రోజు ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఒకవైపు కట్ చేస్తే వెంటనే అదే రోజు ఈరోజు రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితిలో ఉండాల్సిన అవసరం ఉన్నది. అందుకని దాంతో పాటు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో ఆ రేషన్ కార్డులలో ఈరోజు 14 రకాల నిత్యావసర సరుకులు ఇవ్వాలి అని చెప్పేసి అంటా ఉన్నాం. ఈ రోజు రేషన్ కార్డు ఉన్నది అని అంటే బియ్యం కార్డు అని చెప్పేసి చెప్తున్నారు. బియ్యం కోసమే ఈరోజు పనిచేస్తున్నది అని చెప్పేసి అన్నారు. గతంలో చక్కెర ఇచ్చారు, పప్పులు ఇచ్చారు, నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా ఇచ్చారు. ఈరోజు పెరుగుతున్న ధరలు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఈరోజు పటిష్టం చేయాలి. పటిష్టం చేసి 14 రకాలకు సంబంధించిన ఈరోజు నిత్యావసర సరుకులు ఇవ్వాలి. కేరళ రాష్ట్రంలో ఇస్తున్నారు, అట్లాగే తమిళనాడు రాష్ట్రంలో ఇస్తున్నారు, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ రకంగా ఇవ్వాలి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ రేషన్ కార్డులు ఇవ్వమంటే తన 10 సంవత్సరాల పాలనలో రేషన్ కార్డులు తొలగించింది కానీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన పాపాన పోలేదు. అందుకని ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ ని, ఈరోజు కేసీఆర్ గారిని ఈరోజు ఫామ్ హౌస్ కి ఈరోజు పేద ప్రజలందరూ కూడా పరిమితం చేశారు. కాబట్టి ఈ అనుభవాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి గారు కానీ, ఈరోజు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కానీ, ప్రభుత్వం కానీ ఈరోజు ప్రజల ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో, ప్రజల ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా ఈరోజు వెంటనే తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి, వాటి మంజూరు చేయాలి, సర్వేలు పూర్తి చేయాలి అని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. లేని పక్షంలో మరింత ఈ పోరాటం మరింత ఉధృతం
అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సిపిఎం పార్టీకి సంబంధించిన హైదరాబాద్ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం శ్రీనివాస్ గారు మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.